అందరికీ నమస్కారం అండి. నేను Syamala Chinta. నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా అందరికీ తొలిఏకాదశి శుభాకాంక్షలు అండి. మనకైతే పండగలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదా ఇంకా ఈ రోజు నుంచి. అందుకే ఈరోజు నేను పూజ అయితే చేసుకున్నానండి. ప్రసాదంగా కుడుములు అలాగే పరమాన్నం వండాను అనమాట. కొబ్బరికాయ వేసి కుడుములు వండాను, తర్వాత పరమాన్నం ఒకటి వండాను, అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఇంకింతే ఇవే పెట్టానండి. పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నానండి. ఈ విధంగా దీపం వెలిగించేసి బొట్లు పెట్టేసి పువ్వులన్నీ పెట్టేసి, ఈరోజు మనం విష్ణుమూర్తిని పూజించాలి కాబట్టి తులసి దళాలు కొన్ని కోసి, మా ఇంటి దగ్గరే చెట్లు ఉంటాయి కాబట్టి చెట్లు కోసి పూజ అయితే చేసేసుకున్నాను. మొత్తం పనులన్నీ ఈరోజే చేసుకోవడం వల్ల పూజ అయితే కొంచెం లేట్ అయిపోయిందండి. చాలామంది ఈరోజు ఉపవాసం ఉంటారు. నేనైతే పూజ అయ్యే వరకు 12 1 గంట వరకు ఉన్నాను ఉపవాసం. తర్వాత అయితే ఇంకా ప్రసాదం అయితే తినేసాను. ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది అని అంటూ ఉంటారు. చాలామంది ఉంటారు కూడానండి. ఉండగలిగిన వాళ్ళు ఉండొచ్చు, ఉండలేని వాళ్ళు మాత్రం రిస్క్ చేయకూడదండి. ఎందుకంటే భగవంతుని తలుచుకుంటూ ఏదో ఒకటి తినేస్తేనే బెటరు. మళ్ళీ తర్వాత కళ్ళు తిరగడాలు ఇవన్నీ అయినాయి అంటే మనమే కష్టపడాలి కదా. నేనైతే మధ్యాహ్నం వరకు ఉన్నాను. ఆ తర్వాత అయితే కొంచెం ప్రసాదం తినేసాను అనమాట. కొన్ని తులసి దళాలు అయితే కోసి అష్టోత్తరం అది చదువుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇలా పూజ చేసుకున్నప్పుడల్లా మనకి చాలా హాయిగా అనిపిస్తుందండి.
చాలామంది గుడికి కూడా వెళ్తారు ఈరోజు, కానీ నాకైతే కుదరలేదన్నమాట గుడికి అది వెళ్ళడము. ఇంట్లోనే పూజ చేసుకుని దండం పెట్టేసుకున్నాను. సాయంత్రం అయితే మా ఇంటి దగ్గర బాబా గుడి ఉంది కాబట్టి అక్కడికే వెళ్ళి కాసేపు కూర్చొని దండం పెట్టుకుని వద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఈ విధంగా సింపుల్గా పూజ చేసేసుకున్నానండి. నాకు వచ్చినట్టుగా నేను చేసుకుంటానన్నమాట పూజ. మొన్న వారాహి మాత పూజ చేసుకున్నాను, అది కూడా వీడియో పెట్టాను. కొంతమంది మా ఫ్రెండ్స్ అయితే నేను చూసిన వీడియో చూసి వాళ్ళు కూడా చేసుకున్నారు. ఇంకా మీరందరూ కూడా చేసుకున్నారని అనుకుంటున్నాను. తప్పకుండా చేసుకోండి, చేసుకోకపోతే గనక చాలా మహిమగల తల్లి అనమాట ఆవిడ. ఇప్పుడు మనకు అన్ని పండగలే కదండి, ఇప్పుడు వచ్చేవన్నీ పండగలే. ఇప్పుడు నెక్స్ట్ గురు పౌర్ణమి వస్తుంది, తర్వాత వరలక్ష్మి వ్రతం, ఇలాగ మొత్తం అన్ని పండగలే పండగలు. ఇంకా అందరూ షాపింగ్లు కూడా చేసేసారేమో అని అనుకుంటున్నాను నేను. నేనైతే కొన్ని చీరలు తీసుకున్నానండి, అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. కుడుములు ప్రసాదం, అలాగే పరమాన్నం, అరటిపళ్ళు అన్నీ పెట్టేసి నైవేద్యం పెట్టి ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా నా పూజనైతే ముగించుకున్నాను అనమాట. నాకు వచ్చిన మంత్రాలు చదువుకుంటూ పూజ చేసుకుంటూ ఉంటానండి ప్రశాంతంగా కూర్చుని. ఏదో పెద్ద ఎత్తున ఆర్భాటంగా చేసే ఎక్కర్లేదండి, చాలా సింపుల్గా ఏదో ఒక రెండు ప్రసాదాలు చేసుకుని ప్రశాంతంగా కూర్చుని చేసుకుంటే మంచిది అని అనిపిస్తుంది నాకు. మీరు కూడా చేసుకున్నారని అనుకుంటున్నాను మీ అందరూ కూడా తొలిఏకాదశి.
మరొక్కసారి మీ అందరికీ తొలిఏకాదశి శుభాకాంక్షలు అండి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారనేది కామెంట్ చేసి చెప్పండి. నా ఈ పూజ వీడియో మీకు నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. అలాగే కామెంట్స్ కూడా చేయండి. మీ కామెంట్సే నాకు మోటివేషన్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ అండి.